నీ భర్తను నువ్వే అర్థం చేసుకోకపోతే నేను అడుగుతున్నాను, వేరొకరు అర్థం చేసుకుంటే అయిపోయింది కాపురం ఇంకంతే. నీ దగ్గర దొరికిన ప్రేమ, నీ దగ్గర దొరికిన మనశ్శాంతి, ఇంటికి వచ్చేసరికి నీ దగ్గర దొరికిన నెమ్మది వేరొక దిక్కున దొరికితే నీ కాపురం ఏమవుద్ది? మంట కలిసిపోద్ది. నువ్వే పాడు చేసుకుంటున్నావు. నీ దగ్గర ఎంతో ప్రేమగా ఉండాలనుకున్నప్పుడు ఎందుకు నస, ఎందుకు నస? మాట్లాడితే పుట్టింటి గొడవలు, మాట్లాడితే అత్తింటి గొడవలు, మాట్లాడితే ఏదో ఒక నస. చెప్పుకో కొన్ని కొన్ని విషయాలు ఆయన వరకు వెళ్ళనివ్వకు. ఇంటికి వచ్చిన వెంటనే పలకరించడమో, ఇంటికి వచ్చిన వెంటనే మాట్లాడడమో, ఇంటికి వచ్చిన వెంటనే చక్కగా ఆప్యాయంగా పలకరించడమో, మీకోసం ఈరోజు ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైన ఐటెం తయారీ, ఏదో ఒక మంచి బ్యూటిఫుల్గా మాట్లాడే ఏదో ఒక స్టోరీ రెడీగా ఒకటి పెట్టుకో, తయారు చేసుకుని. అదేం పెట్టవు, ఇంటికి వచ్చిన వెంటనే మొదలెడతావు. సర్ఫ్ ప్యాకెట్లు అయిపోయినాయి, టైట్ కూడా అయిపోయింది అందట. ఆడి సికాకు వచ్చేది ఇంటికి వచ్చిన వెంటనే సర్ఫ్ ప్యాకెట్లు అన్నదంటే, నీ సర్ప నీ సౌడు నువ్వు ఆగా అంటాడు. శాలరీ పడక నేను ఎడుతాడు సర్ఫ్ ప్యాకెట్లు అంటా నువ్వు అంటాడు.